ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికెన భవహరమగునట, పలికెద వేరుండు గాథ పలుకగనేలా. ధర్మరాజు గారికి నారద మహర్షి ధర్మ ప్రబోధం చేస్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ, ఓ మానవేంద్ర, ధర్మతత్వం తెలుసుకోవయ్యా. ఈ శరీరం అనేది ఒక రథం, బుద్ధి సారథి, ఇంద్రియాలు గుర్రాలు, మనస్సు మాత్రం కళ్యాం. అంటే ఆ గుర్రాలని వేగాన్ని నియంత్రించేటటువంటి ఒక తాడు లాంటిది కళ్యాం. ప్రాణ అపాన ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర దేవదత్త ధనంజయం అనేటటువంటి పది రకాల పవనాలు దీనికి ఇరుసులు. ధర్మం అధర్మం అనేవి రెండు చక్రాలు. చిత్తం కఠినమైనటువంటి ఒక తాడు, ఒక బంధం. శబ్ద రస రూప స్పర్శ గంధాలు రథం సంచరించేటటువంటి ప్రదేశాలు. అహంకారైనటువంటి జీవుడు రథాన్ని అధిరోహించినటువంటి రథికుడు. ఘనమైనటువంటి ప్రణవమే అంటే ఓంకారమే మన ధనుస్సు. శుద్ధ జీవుడు బాణం. బ్రహ్మమే పరమ లక్ష్యం. రాగ భయ మద మోహ శోక లోభ అహంకార మత్సరాలు బద్ధ శత్రువులు. ఇలాంటి శరీర రూపమైన రథాన్ని మానవుడు తన వశంలో ఉంచుకోవాలి. పరమభక్తుల పాదసేవ అనే నిశితమైనటువంటి విజ్ఞాన ఖడ్గం ధరించాలి. శ్రీమన్నారాయణ కృపాబలంతో రాగం వంటి భావనలతోటి శత్రువులను నిర్మూలించాలి. ప్రణవం అనే ధనస్సుకు శుద్ధ జీవం అనే శరీరం సంధించి బ్రహ్మ పైన గురి పెట్టాలి. అహంకారైనటువంటి రథి తన రథికత్వం మానుకొని ఆత్మానందంతో ఉండాలి. మానవుడు ఇలాంటి విశేషతత్వం అందుకోలేకపోతే బహిర్ముఖాలైనటువంటి ఇంద్రియాలనే ఈ గుర్రాలు అహంకారి స్వాభిమాని అనే రథికుని వాడి పిచ్చితనం ప్రమత్తత పసిగడతాయి. బుద్ధి అనే సారథితో సహరథాన్ని వాటితో సహా రథాన్ని ప్రవృత్తి మార్గంలోకి లాగి, ఈ ప్రాపంచిక భోగం వైపు మనసును లాగి విషయ శత్రువ్యూహం మధ్యలో కూల్చివేస్తాయి అని చెప్పాడు.
రాజా, ఆ విషయవాసనలనే శత్రువులు విజృంభించి సారథి సమేతంగా రథిగుణ్ణి పట్టుకొని భయంకరమైన అంధకారవృతమైన మృత్యు గహ్వరమైన సంసార కోపంలోకి బలవంతంగా లాగి పడేసేస్తారు వీడిని. వీడు బయటపడే పరిస్థితి ఉండదు అక్కడి నుంచి. వేదాలు చెప్పిన కర్మకాండ అంతా రెండు రకాలుగా, రెండు విభాగాలుగా ఉంది. ఒకటి ప్రవృత్తి మార్గం, రెండవది నివృత్తి మార్గం. ప్రవృత్తి మార్గం వల్ల పునర్జన్మలు కలుగుతూ ఉంటాయి. పునరపి జననం, పునరపి మరణం, పునరపి జనని జఠరే శయనం అన్నట్లు ఉంటాయి. కానీ నివృత్తి మార్గం అనేది మోక్షమాన్ని ప్రసాదిస్తుంది. ప్రవృత్తిలో మళ్ళీ ఇష్టపూర్తాలు రెండు రకాలుగా ఉంటాయి. హింసా ద్రవ్యమయ్యైనటువంటి కామ్యరూపాలైన దర్శ పూర్ణమాస క్రతువు, పశుమేధం, పుత్రకామేష్టి, వైశ్వదేవం, బలిహరణం మొదలైన ప్రముఖ యాగాలు, వీటిని ఇష్టులు అంటారు. ఇష్టి అనేది కూడా యాగమే, కానీ ఏ ఇష్టం కోసం మనం చేస్తున్నామో ఆ ప్రక్రియ దాన్ని ఇష్టి అంటారు. వైభవేష్టి ఇట్లా మనం చూస్తూ ఉంటాం, కొన్ని ఉత్సవాల్లో చేస్తూ ఉంటారు వీటిని. కాబట్టి ఇష్టి వేరు, హోమం వేరు, యాగం వేరు. ఇక్కడ ఇష్టి అంటే నీ ఇష్టం కోసంగా చేసే ఒక ప్రాపంచికమైనటువంటి ఒక ప్రకాశం కోసం చేసేటటువంటి యాగమే ఇష్టి అన్నారు. అట్లా ఆలోచించినప్పుడు ఎలా ఉందిరా అంటే దేవాలయ ప్రతిష్ట, వన, తటాక, కూప నిర్మాణాది ప్రముఖ కార్యాలన్నీ కూడా దీంట్లో వస్తాయి. ప్రకృతి కర్మ వల్ల దేహం విడిచిపెట్టి ఈ దేహి దేహాంతర ప్రాప్తిలో హృదయగ్రహంపై ప్రకాశిస్తూ ఉంటాడు. ఇంద్రియాలతో కూడా సూక్ష్మదేహం ధరించి ధూమ దక్షిణాయన కృష్ణాపక్షం అమావాస్యల ద్వారా సోమలోకం చేరుకుంటాడు. అక్కడి నుంచి చేసిన పుణ్యం అంతా కూడా క్షయమైపోతే వెంటనే భోగావసానంలో దేహం లీనమైపోతే వర్షం ద్వారా ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు? క్రమంగా ఓషధులు, లతలు, అన్నం, శుక్లం ఈ రూపాలు పొంది ఈ భూమిపైన మళ్ళీ జన్మిస్తూ ఉంటాడు. ఇది పునర్జన్మ రూపమైనటువంటి పితృమార్గం, ఇదే ప్రవృత్తి మార్గం అంటూ ఉన్నారు. ఇక నివృత్తి మార్గంలో నిష్ఠుడుగా ఉన్నటువంటి వాడు జ్ఞానదీప్తాలైనటువంటి ఇంద్రియాల యందు క్రియాయజ్ఞాలు చేస్తూ ఉంటాడు. అలా చేసి ఇంద్రియాలను దర్శనాది సంకల్పం మూలమైన మనస్సులోను, వికారతత్వమున మనస్సును వాక్కులోను, విద్యాది లక్షణమైనటువంటి వాక్కుని వర్ణమాలలోను, వర్ణమాలను అకార ఉకార మకార సంయుక్తమైనటువంటి ఓంకారంలోను, ఓంకారాన్ని బిందువులోను, బిందువును నాదంలోను, నాదాన్ని ప్రాణంలోను, ప్రాణాన్ని బ్రహ్మలోను నిలుపుకుంటూ ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతూ ఉంటాడు. పుణ్యాత్ముడు దేవమార్గాలైనటువంటి ఉత్తరాయణం, శుక్లపక్షం, పగలు ప్రాతకాలం, రాక పూర్ణిమల్లో సూర్యమండలం ద్వారా బ్రహ్మలోకం చేరతాడు. పుణ్యకాలం పూర్తి అయిపోయిన తర్వాత క్షీణే పుణ్యే మధ్యలోకం విశంతి శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే అని భగవద్గీత. ఈ పుణ్యకాలం పూర్తిగా అయిన తర్వాత భోగావసాన సమయం దశలో ఉపాధి అయినటువంటి విశ్వం ఈ విశ్వంలో కలిసిపోతాడు. స్థూలాన్ని సూక్ష్మంలో లయం చేస్తాడు. సూక్ష్మ ఉపాధితో తేజస్వి అవుతాడు. సూక్ష్మాన్ని కారణంతో లయం చేసి కారణ ఉపాధి అయిపోయి ప్రాజ్ఞుడవుతాడు. ఇట్లా కారణాన్ని సాక్షి స్వరూపంలో లీనం చేసి రూపుడవుతాడు. ఇలా సూక్ష్మ రూపంలో విలీనమై శుద్ధాత్మయోగిగా ముక్తుడవుతాడు అని చెప్పాడు. అమర నిర్మితంబులయ్యొప్పు పితృదేవ శరణులెవడెరుగు శాస్త్రదృష్టి నట్టివాడు దేహి మోహమును వందడు అతిశయించు బుద్ధి అభినాథ. దేవతా నిర్మితాలైనటువంటి పితృదేవ మార్గాలను అంటే ప్రవృత్తి నివృత్తి మార్గాలను ఎవడు బాగా శాస్త్ర దృష్టితో అధ్యయనం చేస్తాడో, అవగాహన చేసుకుంటాడో వాడు దేహిగా ఉండి కూడా బుద్ధిబలం వల్ల మోహానిలోకి రాకుండా వాడు విరాజిల్లుతాడు అని చెప్పాడు నారదుల వారు ధర్మరాజు గారికి. జై శ్రీరామ్.